హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి ప్రధానంగా ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలో భాగంగా భర్తీ చేసేందుకు సన్నాహాలు అయితే అవుతున్నటువంటి అవుతున్నటువంటి సందర్భం అయితే మనకైతే ఉంది. ప్రధానంగా శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు మన అగ్రికల్చర్, అదేవిధంగా animal husbandry, dairy development, fisheries సంబంధించినటువంటి మినిస్టరు. ఈ నేపథ్యంలోనే ఇంతకుముందు మన గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఈయన గారి యొక్క చొరవతో, అధికారుల యొక్క కృషి, వీటన్నిటి ప్రధానంగా అభ్యర్థుల యొక్క ఆ యొక్క ధర్నా కానీ ఇతరితర నివే ఈ యొక్క అప్లికేషన్స్ కానీ వీటన్నిటి దృష్ట్యా వచ్చేసి ఇప్పుడైతే అందినటువంటి తాజా సమాచారము. ఆ సమాచారం ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకైతే అందిస్తాను. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, రైట్ టాపిక్లోకి వెళ్దాం, వచ్చేయండి. ప్రధానంగా ఈ యొక్క పశుసంవర్ధక శాఖ గ్రామ వార్డు సచివాలయాల పునర్విభజన ఏదైతే ఉందో దానికి సంబంధించి అనుమతించని ఏహెచ్ఏ గ్రామ సచివాలయాలను అనుమతించిన సచివాలయాలు మరియు ఇతర సంస్థలతో పశు జనాభా ఆధారంగా మ్యాపింగ్ అయితే చేయడం, కొన్ని సూచనలు జారీ చేయడం, దీనికి సంబంధించి పశుసంవర్ధక శాఖలో సచివాలయాల మ్యాపింగ్ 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 ఏదైతే ఉంది కదా, ఆ యొక్క మ్యాపింగ్కు మార్గదర్శకాలు ఏ విధంగా ఉంటాయి దానికి సంబంధించి మనం చూద్దాం ఒకసారి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదివేల తొమ్మిది వందల అరవై ఐదు గ్రామ సచివాలయాలు మరియు నూట పద్నాలుగు పట్టణ సచివాలయాలు పునర్విభజన అయితే చేయబడ్డాయండి. వీటిలో ఆరు వేల రెండు వందలు ఏహెచ్ఏ పోస్టులు అనుమతించబడ్డాయి. అదేవిధంగా ప్రతి గ్రామ సచివాలయ క్లస్టర్ పరిధి ఒకే మండలంలో పరిమితం చేయాలి, తద్వారా పరిపాలనా సామర్థ్యం అనేటటువంటిది పెరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ప్రతి గ్రామ సచివాలయ క్లస్టర్ ఒకే విఏఎస్ లేదా ఏడి, వెటనరీ అసిస్టెంట్ సర్జన్ లేదా అసిస్టెంట్ డైరెక్టర్ వీరి యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క పని అయితే జరగాలి అనేటటువంటి విషయము. ఓకేనా. నెక్స్ట్ ఆ యొక్క శాఖ ప్రధాన కార్యాలయాల్లో ఉన్నటువంటి సచివాలయాలు ఏవిహెచ్, విడి, ఆర్ఎల్యు వంటి వాటి వద్ద ఆయా సచివాలయాల పరిధిలోని జంతు సంవర్ధక కార్యకలాపాల అమలుకు బాధ్యత అయితే వహించాలి. అదేవిధంగా పోస్టుల శాఖ ప్రధాన కార్యాలయాల వద్ద ఏవిహెచ్లు, వీడిఆర్ఎల్యూలు అనుమతించబడి ఉంటే ఆయా కార్యాలయాలు తమ పరిధిలోని సచివాలయాల జంతు సంవర్ధక కార్యకలాపాలకు అలాగే తమ పరిధిలో మ్యాప్ చేయబడ్డ సచివాలయాలకు బాధ్యత అయితే వహించాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇలా టోటల్ మనం చూసుకున్నట్లయితే పదకొండు వేల డెబ్బై తొమ్మిది సచివాలయాలు వీడి ఏవిహెచ్ ద్వారా మ్యాపింగ్ అనేటటువంటి చేయబడి పర్యవేక్షించబడ్డాయి బడాలి. జంతు సంవర్ధక క్లస్టర్స్ పశు జనాభా సాంద్రత, లైవ్ స్టాక్ పాపులేషన్ మరియు ఆ ప్రాంతంలోని వస్తువుల లభ్యత ఆధారంగా రూపొందించబడతాయి. చివరిగా డిఏహెచ్ఓలు అంటే డిస్ట్రిక్ట్ యానిమల్ హస్బెండరీ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఆఫీసర్స్ ఆయా జిల్లాల్లో క్లస్టర్ల ఏర్పాటుకు మరియు వాటి అమలుకు బాధ్యత వహించాలి అనేటటువంటి విషయం ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ వార్డు సచివాలయం శాఖ రూపొందించినటువంటి సిస్టమ్ మానవ జనాభాపై ఆధారపడైతే ఉంటుందండి. కానీ జంతు సంవర్ధక శాఖ అవసరాలు పశు జనాభాపై అంటే లైఫ్ స్టాక్ పాపులేషన్ ఏదైతే ఉందో దానిపై ఆధారపడైతే ఉంటాయి. కాబట్టి జంతు సంవర్ధక క్లస్టర్స్ పశువుల సంఖ్య ఆధారంగా ఏర్పాటు చేయాలి. కాబట్టి ఏహెచ్ఏ లేని అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ లేనటువంటి ఫార్టీ ఫోర్ పర్సెంట్ సచివాలయాల్లో పర్యవేక్షణ మరియు సేవలు అందించడంలో తీవ్రమైనటువంటి లోటు అనేది ఉంది. ఈ యొక్క లోటును భర్తీ చేయాలంటే ఏం చేయాలండి? అత్యవసరంగా ఆ యొక్క పోస్టులు భర్తీ చేయాలి, ఏహెచ్ఏ పోస్టులు. ఇది మనకు కావాల్సినటువంటి పాయింట్. ఓకేనా? దాదాపు నలభై నాలుగు శాతము నలభై నాలుగు శాతము సచివాలయాల్లో పర్యవేక్షణ అనేటటువంటి ఏహెచ్ఏకి సంబంధించి తీవ్రమైన లోటు ఉంది. కాబట్టి పోస్టులను వెంటనే రిలీజ్ చేయాలి అనేటటువంటి ప్రధానమైనటువంటి ఈ యొక్క సమస్యను ఇక్కడ పరిష్కరించాల్సినటువంటి విధంగా అభ్యర్థులు ఈ యొక్క ఆఫీసర్స్ని అయితే కోరడం జరిగింది. ఓకేనా? సచివాలయం అనుమతించిన సచివాలయం మ్యాప్ చేయాలి. ఒక ఏహెచ్ఏ తన సొంత సచివాలయంతో పాటు సమీపంలోని ఏహెచ్ఏ పోస్టులు లేని కొన్ని సచివాలయాలకు కూడా బాధ్యత అయితే వహించాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క చర్య ద్వారా రాష్ట్రంలోని అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో జంతు సంవర్ధక కార్యకలాపాల పర్యవేక్షణ మరియు అమలుకు బలోపేతం చేయడమే లక్ష్యము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల వర్గీకరణ అంటే క్లస్టరైజేషన్ మరియు ఉద్యోగుల పునర్విభజన రేషనలైజేషన్పై ఆదేశాలు అయితే జారీ చేసింది. పశుసంవర్ధక శాఖలో ముందుగా క్లస్టర్ల రూపకల్పనకు గవర్నమెంట్ అయితే అనుమతి అయితే ఇచ్చింది. తద్వారా అన్ని సచివాలయాల కార్యకలాపాలను సమర్థవంతంగా పర్యవేక్షించవచ్చు. ప్రస్తుతం ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదకొండు వేల డెబ్బై తొమ్మిది గ్రామ సచివాలయాలు అయితే ఉన్నాయి. అందులో ఆరు వేల రెండు వందల సచివాలయాల్లో మాత్రమే ఏహెచ్ఏ పోస్టులు ఉన్నాయి. అంటే మిగిలిన నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఏహెచ్ఏ పోస్టే లేవండి. ఓకేనా? దాదాపు ఖాళీ ఇప్పుడు నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఖాళీలు అయితే ఉన్నాయి. కాబట్టి వీటికి త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి మనలాంటి చాలామంది నిరుద్యోగులు అయితే ఉన్నారు. యాభై వేలకు మంది పైగా వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కోర్సు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఖచ్చితంగా న్యాయం చేయాలి, నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అనేటటువంటిది ప్రధానంగా డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ప్రీవియస్గా మనం చూస్తున్నాము, పశుసంవర్ధక సహాయకుల పోస్టులు భర్తీ చేయాలని చెప్పి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సాక్షి అమరావతికి సంబంధించి డిమాండ్ కూడా చేయడం జరిగింది. ఓకేనా? రాష్ట్ర సచివాలయంలో ముఖ్య కార్యదర్శి బి రాజశేఖర్ గారిని కలిసి వినతి పత్రం కూడా అందించారు మన డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న గారు. ఓకేనా? దేశంలోని ఏపీ పశుసంపదలో ముందంజలో ఉందని చెప్పి పాడి పరిశ్రమను మరింత ప్రోత్సహించేలాగా ఏహెచ్ఏ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. రాష్ట్రంలో డైరీ సైన్స్, వెటనరీ డిప్లొమా కోర్సులను పూర్తి చేసే నిరుద్యోగులు యాభై వేల మంది ఉన్నారని, వారికి న్యాయం చేసేలా ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయాలని కూడా ఆయన సందర్భంగా తెలియజేశారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఈ వీడియోను ఒకసారి ప్రతి ఒక్కరూ లైక్ చేసి ముందు వరకు షేర్ చేయండి, చాలామందికి రీచ్ అయ్యే విధంగా. తద్వారా మనకి నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందని చెప్పి మన యొక్క అభిప్రాయం అండి, చిన్నది. ఓకేనా? ఇది చూడొచ్చు మీరు, పదిహేనో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మనకి ఆ ఆంధ్ర పత్రికలో ఇతర న్యూస్ పేపర్స్ అన్నీ కూడా ఈ యొక్క ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చిన ఒక అప్డేట్ పరంగా ఈ యొక్క క్లిప్ అనేది మీకైతే చూపించడం జరుగుతుందండి. ఓకేనా? దీనికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాలు ఏంటో ఒకసారి తెలియజేయగలరు. ఓకేనా అండి? Thank you so much అండి. We will meet next video. More than important updates, job updates. Thank you so much.